ఇన్సూరెన్స్ మీద విధించకూడదు అనేది క్యాంపెయిన్ ఏఐఏ ఎత్తుకుంది. అందులో ఐసీయూ విశాఖపట్నం కూడా మన పరిధిలో ఉన్న ఎంపీలు అందరినీ, ఎలక్షన్స్ ముందు కంటెస్ట్ చేసే క్యాండిడేట్స్ అందరినీ కలిసాం. మీరు మూడు వందలు దాటి నంబర్లు మన ఎంపీఎల్ని కలిసాం. కలిస్తే వాళ్ళు జిఎస్టి గురించి మాట్లాడారు, అవకాశం ఉంది అని మన స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. సో జిఎస్టి క్యాంపెయిన్ అంత పెద్ద క్యాంపెయిన్. జిఎస్టి క్యాంపెయిన్.
చైర్పర్సన్ గా అనుకున్నాము. అలాగే కన్వీనర్ గా నేను ఉంటాను, G Varaprasad insurance corporation convener గా. అలాగే మిగతా అసోసియేషన్ సంఘాల నాయకులు కూడా ఇందులో కమిటీ సభ్యులుగా ఉంటారు. అలాగే సిటీలో ఉన్న ఆరు బ్రాంచ్లు ఉన్నాయి. సిటీలో రీజనల్ ఆఫీస్ తో కలిపి ఆ నాయకులు, ఆ బ్రాంచ్ నాయకత్వం అంతా ఈ కమిటీలో సభ్యులుగా ఉంటారు. మా గోల్డెన్ జూబ్లీ కాన్ఫరెన్స్ జరుగుతుంది. దీనికి మన మా ఆల్ ఇండియా నాయకులు కామ్రేడ్ ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ శ్రీకాంత్ మిశ్రా, అలాగే ఆల్ ఇండియా అధ్యక్షులు కామ్రేడ్ వి రమేష్, అలాగే జోనల్ అధ్యక్షులు comrade P Satish, general secretary comrade Ravindranath గారు, ఇలా మొత్తం ముఖ్యమైన నాయకత్వం అంతా ఆల్ ఇండియా జోనల్ లెవెల్ నాయకత్వం అంతా ఈ కాన్ఫరెన్స్ కు హాజరవుతున్నారు.